లాస్ట్ టైం కొద్దిగా నల్లగా కనపడింది కొప్పు, ఇప్పుడు చూడండి ప్యూర్ రెడ్గా కనపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, last వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు చూడండి మళ్ళీ మారిపోయింది. వాటికి ఎండ వాతావరణం తగిలితే ఆటోమేటిక్గా క్యూర్ అయిపోతూ ఉంటుంది. అదే పెద్ద సమస్య అయితే కాదు. బాడీలో హీట్ ఎక్కువైనప్పుడు మనకి అలా సిమ్టమ్స్ కనపడుతూ ఉంటాయి, కొప్పు మీద కొద్దిగా బ్లాక్గా ఉన్నట్టు. పైగా ఇన్ని రోజులు వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది, ఇప్పుడు కొద్దిగా ఎండది వచ్చింది. సో బయటికి రిలీజ్ చేయంగానే చూడండి ఎలాగా క్లియర్ అయిపోయిందో. కొంతమంది తెలిసి తెలియక మాట్లాడేస్తూ ఉంటారు. వీటితోనే ట్రావెల్ చేసి వీటి బాగోగులు చూసుకుని డైలీ వీటి పరిస్థితులను గమనించేవాడికి వీడికి ఒక అవగాహన ఉంటుంది. నా లైఫ్ జర్నీ మా కోడి కూతతో స్టార్టింగ్ అవుతుంది. సో లేచినప్పటి నుంచి ఇంక వీటి బాగోగులు చూసుకోవటం, ఆహారం వాటికి వేయటం టైం టు టైము, అలాగే వాటి కండిషన్ చెక్ చేసుకోవటం. కొంతమందికి తెలుసో తెలీదో అవి వేసే రెట్టను బట్టి మనం ఒక నిర్ధారణకు వస్తాం, దాని కండిషన్ ఎలా ఉంది అనేది. ప్రతిరోజు వీటి బాగోగులు చూసుకునే వాళ్ళకి అర్థమైపోద్ది అది చూసినప్పుడు. అప్పుడు వెంటనే అలర్ట్ అవుతారు. త్వరగా రియాక్ట్ అయితే దాన్ని మనం కాపాడుకోగలం. ఏమాత్రం లేట్ అయినా కానీ తర్వాత మనం ఎన్ని వాడినా యూజ్ ఉండదు. వీటిని బతికించుకుంటేనే మనకి లాభాలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీటిలో చాలా రకాల డిసీజులు, వైరస్లు అనేవి వస్తూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మనం అలర్ట్గా ఉండాలి. మ్యాక్సిమం పుట్టిన పిల్లల్ని మనం నాలుగు నెలల దాకా సేవ్ చేయగలిగితే అదృష్టవంతులమే. ఎందుకంటే ఇంకా అక్కడి నుంచి వాటికి ఇమ్యూనిటీ పవర్ అనేది వస్తుంది. ఏది తిన్నా కానీ అరిగించుకునే శక్తి, అలా ఎదిగే శక్తి కూడా వస్తుంది. ఈ పెట్ట వచ్చేసి ఇప్పటికి పదమూడు గుడ్లు పెట్టింది. ఇంకా అయితే పొద్దు కూడా రాలేదు, చూడాలి ఇంకా ఎన్ని పెడుతుంది అనేది. కొంతమంది డౌట్స్ రేస్ చేస్తున్నారు, అన్న గుడ్లు పెడుతుంది కానీ పొదుగుడికి రావట్లేదని. సేమ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు కూడా అలా జరిగింది కదా. ఇది పొదుగుడికి వస్తే పొదిగిస్తాను, లేకపోతే తదుపరి మనం ఏం చేయాలనేది నెక్స్ట్ నేను చెప్తాను మీకు. మొదటి నుంచి కూడా ఫస్ట్ నేను ఎక్స్పీరియన్స్ చేసి దాంట్లో ఎంతో కొంత సక్సెస్ అయితే దాన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కూడా నేను అది పొదుగుడికి రాకపోతే అదే పని చేయబోతున్నాను. ఆల్టర్నేట్గా మన దగ్గర ఆల్రెడీ పొదుగు ఉన్న కోళ్ళు ఒక నాలుగైదు ఉంటే దీని గుడ్లు మిక్స్ చేసి వాటిలో కలిపేస్తే మనకి మ్యాక్సిమం క్లియర్ అయిపోద్ది. ఒకవేళ మన దగ్గర సింగిల్గానే ఉంటే ఏం చేయాలి? పొదుగుడికి వచ్చేస్తే ఓకే, లేకపోతే గుడ్లన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. వేస్ట్ చేయకుండా మనం ఇంక్యుబేటర్ లాంటిది తయారు చేసుకోవాలి మనకి మనమే. మా ఎర్రోడు చూడండి బుసలు కొడుతున్నాడు. ఈడు కొద్ది కోపం ఎక్కువ, దగ్గరికి రానివాడు. నేనంటే డైలీ దీని బాగోగులు చూసుకుంటాను కాబట్టి నన్ను ఏమండవు. వేరే వాళ్ళు చేయేస్తే ఇదిగో ఇలాగే బుసలు కొడతా ఉంటాడు. వీడి కొద్దిగా హైటు వెయిట్ ఎక్కువ, అందుకనే నేను చూసుకోలేదు. టబ్ ఎక్కి దిగటంలో మొత్తానికి ఒకటి రెండు గుడ్లు డ్యామేజ్ అయినట్టున్నాయి. నెక్స్ట్ డే ఆహారానికి దిగినప్పుడు దాని గుడ్డు అయితే డ్యామేజ్ అయి ఉంది. అనవసరంగా రెండు గుడ్లు పోగొట్టుకున్నాను. ఈసారి మొత్తం క్లోజ్ చేసేసి దగ్గరికి వచ్చిన తర్వాత నేనే దాంట్లో తెగబెట్టే ప్రయత్నం చేయాలి, లేకపోతే దూకటంలో మిగతా గుడ్లు కూడా అలాగే అయిపోతాయేమో. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే తయారవుతుంది, ఇంకొన్ని రోజుల్లో ఇది కూడా గుడ్డు దశకు వస్తుంది. ఇంకెవరు, మా షేర్ఖానే, దీన్నే అప్పచెప్తాను. చూడాలి ఆ కలర్కి ఈ కలర్కి మధ్యలో ఏ పిల్లలు వస్తాయి అనేది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.